Welcome to Varshi blogs. నేను మీ వర్షిత అండి. నేను సెకండ్ టైం మళ్ళీ గిరి ప్రదక్షిణకు రెండో అమావాస్యకు వచ్చేసాను. ఇది లాస్ట్ టైం ఆల్రెడీ అమావాస్యకు తిరిగిన వీడియో అయితే యూట్యూబ్లో పెట్టడం జరిగింది. ఇది రెండో అమావాస్య అండి. గిరి ప్రదక్షిణ చేయడానికి అయితే వచ్చాము. ఇప్పుడు లోపలికి దర్శనానికి వెళ్తున్నాను. కర్పూరం వెలిగించి కొబ్బరికాయ కొట్టి ఆ దేవుడి శివయ్య దర్శనాని కోసం అయితే వెళ్తున్నాను. మీ అందరి తరపున కూడా లోకి అయితే ఇప్పుడే ఎంటర్ అయ్యానండి. క్యూ లైన్లోకి లోపలికి వెళ్తున్నాను గుళ్ళోకి. టెంపుల్లోకి అయితే వచ్చేసాండి. లోపల ఇక్కడ ఎవరో ఒక సాధువు అయితే ఉన్నారు. సార్ సరే ఇక్కడ ఇక్కడ రండి. హలో అండి, నేనైతే గుళ్ళోకి వచ్చేసాను, అరుణాచలం గుళ్ళోకి. లోపలైతే ఉన్నాను, టెంపుల్ లోపల అయితే ఇప్పుడు చూస్తున్నారు కదా, వీళ్ళంతా క్యూ లైన్లో అయితే వెళ్తున్నారు మొత్తము లోపలికి. ఇప్పుడు మేము కూడా అటు నుంచి అయితే క్యూ లైన్లోంచి వెళ్ళాలి. ఆ మెయిన్ గర్భగుడి ఎక్కడ నేనైతే గుళ్ళోకి లోపలికి అయితే వచ్చేసానండి. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్లో ఉన్నాను. నెమలి వాహనం మీద సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్. ఆయన ఆయన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వాహనం అయితే నెమలి వాహనం అంటారండి. మన చాగంటి గారు, నండూరి గారు చెప్పిన ప్రవచనాల్లో చెప్పినట్టుగా ఆ చిలక రూపంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇక్కడే తిరుగుతూ ఉంటారని. అదిగోండి, అనుకోగానే అక్కడ చూపియమ్మా, చిలకలు అక్కడ తిరుగుతున్నాయి కదా పైన, అదిగోండి చిలక రూపంలో ఇక్కడే తిరుగుతూ ఉంటారని చెప్పారు కదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఆయన అలా కిందికి పన్నప్పుడు మన ఈశ్వరుడు ఇక్కడ నుంచి ఇలా చేతులతో పట్టుకొని ఆయన్ని కాపాడాడని చెప్పేసి స్థల పురాణం అయితే చెప్తారు. ఇప్పుడు నేను సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్లోకి అయితే దర్శనానికి దర్శనం చేసుకోవడం ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్లోకి అయితే లోపలికి వచ్చేసానండి. ఇక్కడ చూడండి, ఆయన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నెమలి వాహనం మీద కూర్చొని ఉన్నారు. మనం గర్భగుడిలోకి వెళ్ళి ఇంత దగ్గరగా ఆయన్ని చూడలేం కాబట్టి క్లారిటీగా ఇక్కడ చూపిస్తున్నానండి మీకు. నెమలి వాహనం చూడండి.
ఆయనకి ఉప్పుతో దీపాలు పెట్టారండి. ఇక్కడ ఉప్పుతో దీపాలు పెట్టారు. లోపలికైతే నందీశ్వరుడి దగ్గరికి అయితే వచ్చేసామండి. చాలా మంది రాజగోపురంలో నుంచి లోపలికి రాకుండా చుట్టుపక్కల గోపురాల్లో నుంచి వస్తుంటారు. మనం రాజగోపురం నుంచి లోపలికి వస్తే నందీశ్వరుని దర్శనం చేసుకున్న తర్వాత మేము లోపలికి వెళ్ళి శివయ్యని దర్శనం చేసుకోవాలి. వేరే గోపురాల్లో నుంచి వచ్చినా అటు వెళ్ళి ఇటు వెళ్ళి నుంచి వచ్చినా మనకి నందీశ్వరుడు అయితే మధ్యలో కనిపించడు. ఆ నైంటీ పర్సెంట్ మీరు రాజగోపురంలో నుంచే లోపలికి వచ్చి నందీశ్వరుని దర్శనం చేసుకుని లోపల శివయ్యని దర్శనం చేసుకోవడానికి ప్రయత్నించండి. రెడీ? హలో అండి, ఇక్కడ కనిపిస్తున్నది ఏంటంటే మనకు అరుణాచలం టెంపుల్ మొత్తం నమూనా అయితే ఇక్కడ ఇచ్చారండి. మనకు మెయిన్ రాజగోపురం నుంచి మిగతా నాలుగు గోపురాల వరకు మొత్తం నమూనా ఇచ్చారు. మనము స్కందాశ్రమం పై నుంచి ఫుల్ వ్యూ చూడలేని వాళ్ళు ఏంటంటే అక్కడికి కొండ మీదకి ఎక్కి ఫుల్ వ్యూ చూస్తే ఎలా ఉంటుందో మనకు ఇక్కడ కూడా అలా ఫుల్ వ్యూ కనిపిస్తుంది. చాలామంది స్కందాశ్రమం పైకి అయితే ఎక్కలేని వాళ్ళు చాలామంది ఉంటారు. అక్కడ కొండ మీద నుంచి చూస్తే మనకు సేమ్ ఇక్కడ ఎలా కనిపిస్తుందో నాలుగు గోపురాలతో సహా గర్భగుడి టెంపుల్ అలానే కనిపిస్తుంది. మీరు అదైతే ఇక్కడ నుంచి చూడొచ్చండి. ఇంకా వెనకాల కొండ కనిపిస్తుంది కదా మనకు, అక్కడ గ్రాస్తో అరేంజ్ చేశారు. మనం ఆ కొండ చుట్టూ ఇప్పుడు గిరి ప్రదక్షిణ చేసేది. ఆ కొండ చుట్టూ మొత్తం టోటల్ పద్నాలుగు కిలోమీటర్లు అయితే ఉంటుంది. చూసారా, మొత్తం గర్భగుడి, నందీశ్వరుడు, ఆ గజస్తంభంతో సహా లోపల ఎంత చక్కగా అరేంజ్ చేశారో చూడండి. చాలామంది అయితే పైకి వెళ్ళి చూడలేరు స్కందాశ్రమం మీద నుంచి ఈ వ్యూ మొత్తము. ఇక్కడ నుంచి మీరు చాలా అద్భుతంగా దర్శనం చేసుకోవచ్చండి. టెంపుల్ మొత్తం ఇలా కనిపిస్తుంది. ఎక్కగలిగే వాళ్ళు ఉంటే స్కందాశ్రమం పైకి కూడా ఎక్కి ఒకసారి చూస్తే బాగుంటుందని కోరుకుంటున్నాము. చూసారు కదండి, ఇలా చూస్తూ ఉంటే ఎంతసేపు అయినా చూస్తూ ఉండాలనిపిస్తుంది. ఈ చల్లని గాలిలో ఈ వాతావరణము అసలు ఈ టెంపుల్లో నుంచి అయితే ఎంత మనశ్శాంతిగా పీస్ఫుల్గా ఉందో. చూడలేకపోతూ చూడలేని వాళ్ళకు కూడా ఇక్కడ ప్రశాంతంగా కూర్చొని చూడొచ్చండి. ఆ టెంపుల్ మొత్తాన్ని మొత్తం చూడాల్సిన అవసరం లేదు. ఇక్కడ రాజగోపురం కనిపిస్తుంది మీకు ఎదురుగా. దాని పక్కనే వచ్చేసి మనకు నాగభైరవ సన్నిధి కనిపిస్తుందండి. నాగభైరవ సన్నిధి పక్కన ఇక్కడ మనకు కోనేరు అండి. ఇది మొత్తం కోనేరు. ఇది ఒక మండపము.
అక్కడ ఇంకొక గోపురం కనిపిస్తుంది మనకు. ఆ కోనేరు చుట్టూ నుంచి కూడా ఇంకొక వ్యూ అయితే ఉందండి. నేను అటుపై అటుపక్క వెళ్ళినప్పుడు మళ్ళీ అది కూడా మీకు చూపిస్తాను. గర్భగుడి లోపలికి అయితే వచ్చేసామండి. మన తిరుపతి దేవస్థానంలో ఎలా అయితే క్రౌడ్ ఉంటుందో అంతకంటే ఎక్కువ క్రౌడ్ ఇక్కడ ఉందండి. సేమ్ తిరుపతిలో మనకి ఎన్ని గంటలు పడుతుందో చూడండి, వెనకాల అంతా కనిపిస్తున్నారు కదా. తిరుపతిలో మనకి ఎన్ని గంటలు అయితే దర్శనం పడుతుందో అంతకంటే ఎక్కువ పడుతుందండి. ఇప్పుడు ఆల్రెడీ మేము క్యూ లైన్ లేక వచ్చేసి కూడా త్రీ అవర్స్ అవుతుంది దగ్గర దగ్గర ఈవినింగ్ నుంచి. ఇంకా దర్శనానికి అయితే కంప్లీట్గా లోపలికి వెళ్ళలేదు. ఇంకా ఒక one hour one and half hour పట్టొచ్చు. చాలామంది చిన్నపిల్లల్ని వేసుకొని వచ్చారు, పెద్దవాళ్ళు వచ్చారు, ఏజ్డ్ వాళ్ళు వచ్చారు. వీళ్ళందరూ చూడండి, ఈ ఏజ్లో కూడా వీళ్ళు పాపం క్యూ లైన్లో అయితే నిలబడి స్వామివారి దర్శనం కోసం అయితే వస్తున్నారండి. మనకి వెనకాల శంఖారావం అయితే కనిపి వినిపిస్తుంది మాట్లాడడానికి. ఇంకా మాకైతే దర్శనం వన్ అండ్ హాఫ్ అవర్ పడుతుంది అన్నారు. త్రీ అవర్స్ అయింది ఆల్రెడీ ఇప్పుడు క్యూ లైన్లోకి అయితే వచ్చి. చూడండి క్రౌడ్ ఎలా ఉన్నారో కనిపిస్తున్నారు కదండి టెంపుల్లోకి అయితే. మూడు లైన్లు అండి ఇవి, మొత్తం మూడు లైన్లు కలిపి ఇంత స్లోగా నడుస్తుంది. పది నిమిషాలకు కనీసం ఒక వంద మీటర్లు కూడా వెళ్ళట్లేదు, ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది ఒక హండ్రెడ్ మీటర్స్ వెళ్ళడానికి అయితే. గర్భగుడిలోకి ఇది లోపలికి ఇక్కడైతే వీడియోస్ తీయనియరు. ఇంకా నేనైతే పెట్టండి, ఓకేనా, బాయ్. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
దుర్గమ్మ త్రిశూలం ఇక్కడుంది.
ఓకే
దీనికి ఒక చరిత్ర ఉంది, ఎందుకు ఇక్కడ త్రిశూలం ఇక్కడే ఉందనేసి. కానీ సప్తమార్కు సప్తమాతృకులు ఇక్కడ ఉన్నారు లోపల.
ఓకే
ఇక్కడ వచ్చేసి ఇది వచ్చేసి త్రిఫలం అంటారు. మూడు బిల్వము, రాగి, ఇంకొక చెట్టు, మూడు ఒకటి ఉంది.
త్రిఫలం.
దీంట్లో సిద్ధులు ఉంటారు. దీంట్లో త్రిప త్రిప దీంట్లో సిద్ధులు ఉంటారు. మామూలుగా మనకు అదృష్టం ఉంటే సిద్ధులు దీంట్లో కనపడతారు.
ఓకే.
అంటే బల్లి అని చెప్పకూడదు, మూడు రూపాల్లో ఉంటుంది.
బల్లి రూపంలో కనిపిస్తా ఇప్పుడు చూసామండి అక్కడ ఇక్కడ సప్తమాత్రికలు, అది ఇప్పుడే కనిపించింది, ఇక్కడే ఉంది.
అవును, అది మన అదృష్టం అనమాట. ఇది ఇది చూస్తే చాలా శ్రేష్టం. అవును.
ఉంది ఇక్కడ అండి
తర్వాత ఇక్కడ వచ్చేసి అందరూ శివులు శివులు ఉన్నారు మనకి.
శివలింగాలు. అవును. ఓకే.
సో మీకు ఎక్కడ పైన అన్ని గుళ్ళు తిరగచ్చు, కానీ అరుణాచలంకి వస్తే మీరు అందరినీ శివుళ్ళు చూడొచ్చు ఇక్కడ. దానికి ఒక మ్యాప్ ఉంది, బట్ పర్టికులర్గా మనం దాన్ని ప్లాన్ చేసుకొని వస్తే కరెక్ట్గా చూడొచ్చు.
అవును అవును. ఓకే ఓకే.
బట్ మేము twenty five years
మీరు ఎన్ని ఇయర్స్ నుంచి వచ్చి చూస్తున్నారండి? Twenty five years నుంచి వస్తున్నారా?
twenty five years బ్యా బెంగళూరు.
ఎక్కడండి మీది ప్రాపర్?
అవును,
బెంగళూరు నుంచి ఫ్యామిలీతో వచ్చి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి చూస్తున్నారు ఇక్కడ.
నేను ఒకడే వస్తాను.
ఓకే.
అప్పుడప్పుడే వీలుగా ఉంటే ఫ్యామిలీని దొరుకుని వస్తాను.
అంటే ఎస్పెషల్లీ పౌర్ణమి అమావాస్యకి ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి బెంగళూరు నుంచి వస్తారా అమావాస్య కొంచెం లాంగ్ వెళ్ళండి వాళ్ళని.
ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి వస్తాను నేను. అవునా, వస్తాను. అవును, అవును.
ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి రండి, దగ్గరికి రండి, రండి నించోండి, రండి, పర్లేదు.
వచ్చి నేను దర్శనం చేసుకొని వెళ్తాను.
అవునా?
ఎస్, అమావాస్యకి పౌర్ణమికి, అమావాస్యకి పౌర్ణమికి రెండు వస్తాను, వస్తాను, రెండుకి వస్తాను.
అంటే అమావాస్యకి పౌర్ణమికి అనే పర్టికులర్గా ఏం లేదు. పౌర్ణమికి ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి రెండుకి రెండుకి ప్రదక్షిణ చేస్తారు.
అవును అవును, పౌర్ణమికి చేస్తాను.
అమావాస్యకి చేస్తారు, పౌర్ణమికి చేస్తారు.
అవును.
అంటే ఏదన్నా మీకు ఇలా చే చేసిన తర్వాత మిరాకిల్స్ అలా ఏమైనా జరిగాయండి?
మిరాకిల్స్ కాదు కానీ మన ఆత్మకు సంబంధించి మనకి కంపల్సరీగా మన బాడీకి సంబంధించి మనకు తెలిసిపోతుంది అన్నమాట.
తెలిసిపోతుందా?
హండ్రెడ్ పర్సెంట్ తెలిసిపోతుంది. అది వస్తా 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 తెలుస్తుంది అనమాట.
ఓకే. ఓకే.
నిదానంగా మనకి ఆ ఎన్లైట్మెంట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది ఇక్కడ.
అవునా? ఓకే. అదే మామూలుగా చెప్తుంటారు కదా అరుణాచలం రాకముందు వచ్చిన తర్వాత అని చెప్పేసి, దీనికి మన గురించి ఏంటనేది.
ఇక్కడ వస్తే మన గురించి మనకు తెలుస్తుంది అనమాట. మన మాన్యువల్ మనకు బాగా తెలుస్తుంది.
సో
సో అంతవరకు ఏమీ తెలియదు.
ఓకే.
సో ఇక్కడ వచ్చిన వాళ్ళకు కూడా మనకు కమ్యూనికేషన్ కూడా అలాంటి వాళ్ళే దొరుకుతూ ఉంటారు ఎక్కువ.
ఓకే.
మనకు తెలియని విషయాలు ఎక్కడ ఇక్కడే దొరుకుతుంది అనమాట.
ఆహా! అవును. అవును. మేము కూడా ఫస్ట్ టైం ఇప్పుడు మీ ద్వారా మా ప్రేక్షకులకు అందరికీ, యూట్యూబర్స్ అందరికీ ఈ స్టోరీ తెలిసింది.
థర్టీ ఫార్టీ ఇయర్స్ మనం చదివిన బుక్కుల కన్నా ఇక్కడ ఒక్క తడ విజిట్ చేస్తే ఎక్కడో ఒక చోట మనకు అది కనెక్ట్ అవుతుంది.
అవును.
ఎవరు ఎవరు వాళ్ళ టాక్స్ వల్ల కానీ మనం వాళ్ళు అడిగే క్వశ్చన్స్ వల్ల కానీ డెఫినెట్గా ఇక్కడ ఆన్సర్ దొరుకుతుంది. అది నాకు బాగా ఎక్స్పీరియన్స్ ఉంది.
Thank you, thank you so much అండి.
yeah, welcome.
మాకు ఈ గుడి గుడి గురించి చాలా మాకు తెలియని విషయాలన్నీ మీరు ఎక్స్ప్లెయిన్ చేశారు. ఫస్ట్ టైం మేము వస్తున్నాం కానీ టూ త్రీ ఇయర్స్ నుంచి గుడికి, కానీ ఈ స్టోరీ అయితే మాకు తెలియదు. ఇలా సప్తమాత్రికలు అనేది కానీ, ఈ చెట్టు గురించి, అమ్మవారి గురించి కూడా మాకు తెలియదు.
అవును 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 అవును.
మీరు చెప్పినందుకు మా వాళ్ళందరికీ చాలా thank you అండి.
Thank you మా, thank you, all the best.
Thank you so much అండి. మనం ఇక్కడ చూస్తున్నది అయితే దా దారి అమ్మవారండి. మొట్టమొదట మన అరుణాచలంలో గుడి కట్టించింది, ఇక్కడ స్థాపించింది ఈ అమ్మవారి గుడేనంటండి. ఇక్కడ గుడి కట్టించిన తర్వాతనే ఈ అరుణాచలము మిగతా టెంపుల్స్ అన్నీ డెవలప్ అయ్యాయంట. మాకు ఇందాకే వేరే వాళ్ళు చెప్పారు ఈ స్టోరీ మొత్తము. అది మీకు చూపించడం కోసం నేను కూడా వీడియో తీస్తున్నాను. నేను లాస్ట్ వీడియోలో అయితే ఇది చూపి చూపించలేదు, అందుకని ఇప్పుడు చూపిస్తున్నాను. మొత్తం మొట్టమొదటిసారిగా అయితే ఈ గుడే కట్టించారు. ఇక్కడైతే అమ్మవారికి ఎదురుగా అయితే ఇక్కడ సింహం ఆకారంతో ఇక్కడ ఒక రాయి ఉంది, శ్రీచక్రం ఉంది. ఇంకా ఇక్కడ కూడా శ్రీచక్రం సంబంధించిందండి. ఇంకొకటి రాతి త్రిశూలం ఉంది. ఎంత చక్కగా అనిపిస్తుంది రాతి త్రిశూలము. ఇంకొకటి ఏంటంటే మనకు అక్కడ ఒక చెట్టు కనిపిస్తుంది కదండి. మనకు ఆ శివుడు మహర్షులు మొత్తం వచ్చేసి ఈ చెట్టు దగ్గర మనకు ఆయన బల్లి రూపంలో కనిపిస్తారంటండి. ఆయన మనకి ఇప్పుడైతే చూపించడానికైతే ఉన్నాను నేను. ఇక్కడ కనిపిస్తుంది కదండి. ఈరోజు అమావాస్య రోజు మేము దర్శనానికి వచ్చినాము. మీకు చూపించాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో తీస్తున్నానండి. చాలా అదృష్టంగా భావిస్తున్నాను నాకు కనిపిస్తున్నందుకు. ఆ బల్లిని చూసి ఆయన దేవుడి స్వరూపం అని భావిస్తారు ఇక్కడ అందరు. చాలా పవిత్రత ఉంటుంది. దాన్ని నా ద్వారా మీకు చూపించాలనే ఉద్దేశంతో ఇప్పుడు మీకు కూడా చూపిస్తున్నాను చూడండి.
ఇదిగోండి ఇక్కడ కనిపిస్తున్నారు కదండి దేవుడు, ఇక్కడ ఆకారం కనిపిస్తుందా అండి. గత కొన్ని సంవత్సరాలుగా ఇదే చెట్టు మీద ఇలాగే ఆయన దర్శనం ఇస్తున్నారంట అండి అందరికీ ఈ బల్లి రూపంలో. మీకు కనిపించింది అనుకుంటున్నాను. మేమైతే చాలా అదృష్టంగా భావిస్తున్నామండి ఇక్కడికి వచ్చి ఇది చూసిన తర్వాత మీ అందరికీ చూపించాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో అయితే ఈ వీడియో అయితే తీయడం జరిగిందండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.